ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఆదాయం బాగా ఉంటుంది. మీరు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా పూర్తి చేస్తారు. అలాగే మీరు సేకరించుకోవాలనుకున్నవి, మీరు కొనాలనుకున్న వస్తువులు కానీ, ఆభరణాలు కానీ, ఇతరత్ర అన్నీ కూడా మీరు సమకూర్చుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున తనకు నచ్చిన ఆహార పదార్థాలు తీసుకుంటారు, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. దాంతో ఆరోగ్యం పట్ల మీకు సాంత్వన లభించి చాలా హ్యాపీగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రోజున మీరు సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఇంతకాలం మిమ్మల్ని నాశనం చేయాలనుకునే వాళ్ళు, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేయాలనుకున్న వాళ్ళు, మిమ్మల్ని నిందల పాలు చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ శత్రువులు, వాళ్ళందరినీ కూడా మీరు మీ పాదాక్రాంతం చేసుకుంటారు. వాళ్ళందరి మీద కూడా మీరు పైచేయం సాధిస్తారు. వాళ్ళందరినీ కూడా మీరు వాడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు చేసే తప్పుడు పనుల్ని, వాళ్ళు చేసే హానిని మీరు మీ యొక్క తెలివితేటలతో, మీ అంత మీ యొక్క సమయస్ఫూర్తితో తెలివిగా వాటి నుంచి తప్పించుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. మీరు శ్రద్ధ పెట్టి చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం ఉంది. ప్రతి కార్యక్రమం కూడా సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా మీరు తగ్గించుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆదాయం బాగా వస్తుంది, దానికి తోడు ఖర్చులు కూడా మీరు బాగా తగ్గించుకోవటం వల్ల ఇంకా మీరు అదనంగా మీరు డబ్బుని ఆదా చేయడానికి, పొదుపుగా పొదుపు పెట్టడానికి, పొదుపు పెట్టుబడుల్లో పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం కూడా బాగా సహకరించి చాలా ఫిట్గా, చాలా ఆరోగ్యవంతంగా ఈ రోజున ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క శత్రు శాక్షం లేకుండా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే గతంలో మీకు ఎవరన్నా రుణాలు ఇవ్వాలనుకుంటే, గతంలో మీ దగ్గర డబ్బులు తీసుకుని మీకు ఆ డబ్బులు ఇవ్వాలనుకునే వాళ్ళు ఈ రోజున ఖచ్చితంగా మీకు డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికన్నా బాకీ పడి ఉంటే ఆ బాకీ పడటం ఆ బాకీని కూడా ఈ రోజున మీరు తీర్చడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటుంటే ఆ ప్రభుత్వ సంబంధమైన రుణాలు కూడా మీకు అనుకూలంగా మీకు ఆ రుణాలు మంజూరు కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేస్తున్న ఏ కార్యక్రమమైనా సరే సరే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీరు చేస్తున్న కృషికి అనుగుణంగా మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు మీరు పెట్టిన ఎఫర్ట్కి తగిన ఫలితాలను మీరు మంచి ఫలితాలను పొందుతారు, తగిన సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ హార్డ్ వర్క్ అనేది వృధా కాదు. ఖచ్చితంగా అది మీ మీకు మీ భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఈ రోజున మీరు చేస్తున్న ఏ కార్యక్రమం అయినా సరే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది, అద్భుతమైన ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కోర్టు సంబంధమైన వ్యవహారాలు ఏమైనా ఉంటే ఆ కోర్టు సంబంధమైన వ్యవహారాలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఖచ్చితంగా ఉద్యోగస్తులు తన తోటి ఉద్యోగస్తు ఉద్యోగస్తుని తమ వైపుకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. అంటే తమ వైపుకు మలుచుకుంటారు. తోటి ఉద్యోగస్తులు చాలామంది చాలా ఆఫీసుల్లో కోఆపరేట్ చేయరు. అయితే ఇక్కడ శత్రుత్వం పెంచుకుంటారు, తమ పక్క కళ్ళ ముందే వేరే వాడు ఎదుగుతుంటే. అందువల్ల ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఈ రోజున ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళ యొక్క సమయస్ఫూర్తి తెలివితేటలతో ఎవరైనా సరే, వాళ్ళ శత్రువులైనా సరే, తోటి ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే తమ వైపుకి తిప్పుకుని తమకు అనువుగా మలుచుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే గతంలో మీరు ఏదన్నా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్య నుంచి కూడా మీకు ఖచ్చితంగా సాంత్వన లభిస్తుంది.
ఈ రోజున మీకు బాగా ఆదాయం పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఉద్యోగం బాగా, ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల, ఆరోగ్యం కూడా మీకు సహకరించడం వల్ల ఈ రోజంతా కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు తాము కష్టపడి కనుక చదివితే ఖచ్చితంగా విద్యలో అద్భుతమైన ఫలితాలని వీళ్ళు పొందడానికి, విద్యలో మంచి మంచి ఫలితాలను పొందడానికి, సానుకూలమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆ విద్యార్థులు కనుక మీరు చదువు మీద శ్రద్ధ పెట్టి కనుక చదివితే కనుక ఖచ్చితంగా విద్యలో ఆశాజనకమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మరి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీకే శత్రువులు ఎవరైతే ఉంటారో శత్రు శేషం లేకుండా ఈరోజు మీరు చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పాయాసాన్నాన్ని మీరు నివేదించి అమ్మవారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు కూడా మీకు అమోఘమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.